వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం వడ్లకూడ గ్రామంలో రైతు బతికుండగానే చనిపోయినట్లు సూచించి అతనికి సంబంధించిన ఎకరం ఇరవై ఐదు గుంటల భూమిని అక్రమంగా పట్టా చేసుకున్న ఉండని ఓ రైతు AV NEWS తో తన ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి సహకరించిన గతంలో పనిచేసిన తహసీల్దార్ అజ్మీరా కోమి మరియు దీనికి సహకరించిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుని తమ భూమిని తనకు పట్టా చేయాలని రైతు వరంగల్ జిల్లా కలెక్టర్ను సంబంధిత అధికారులను కోరుతున్నారు.
మా నాన్నగారి పేరు ఎర్రం మల్లయ్య. మాకు గత మా తాతగారు ఉన్నప్పటి నుంచి మాకు వారసత్వం కింద భూమి మా తాత మాకు బాబుకి ఇచ్చాడు. మా బాబు ఒక ఇరవై ఐదు సంవత్సరాల ముందే పట్టా చేసుకున్నాడు ఆ భూమిని. రీసెంట్గా దాని మీద క్రాప్ లోన్ కూడా తీసుకున్నాం. ఒకసారి మాఫ్ అయింది. మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చాక నుంచి కొత్త పాస్బుక్లు కూడా మాకు వచ్చినాయి. ఆ బుక్లను కూడా మేము పట్టుకుపోయి బ్యాంకులో పెట్టుకున్నాం. క్రాప్ లోన్ మాకు వ్యవసాయానికి అందుబాటు లేక మనీ దొరకక మేము లోన్ పెట్టుకున్నాం. ఆ లోన్ బ్యాంకులు ఇప్పుడు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులు ఇప్పటికి ఉంది, దాని మాఫీ కూడా కాలేదు. ఈ బుక్ల మీద మాకు ఒక కొత్తగా బుక్లు వచ్చిన కాడి నుంచి రైతు బంధు పైసలు పడుతున్నాయి, మోడీ పైసలు పడుతున్నాయి. అయితే ఇప్పుడు గతంగా ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల నుంచి మాకు రైతు బంధు పైసలు పడతలేవు. ఇది రైతు బంధు పైసలు పడతలేవు ఏంది కారణం ఏందని ఏవో సార్ని కలిసినాం. సార్ని కలిస్తే ఈ మా బాబుది పట్టా book xerox, Aadhaar card xerox పంపమని చెప్పిండు. అయితే సార్ చూపెడితే ఆ బుక్ మీద ఉన్న ఈ నెంబర్ పట్టా బుక్ నెంబర్ చూపెడితే దాని మీద భూమి లేదని వచ్చింది. అయితే మాకు ఈ భూమి ఎందుకు లేదు ఏం కదా అని చెప్పి మేము మీ సేవకు పోయి ఈ నెంబర్ మీద కూడా చూస్తే గుర్రాల రమాదేవి అనే ఆమె మీద ఈ భూమి మొత్తం మా బాపు నుంచి ఆమెకు పోయినట్టుంది. ఇది ఎట్లా పోయింది ఏం కదా అని చెప్పి ఇక్కడ మండల ఆఫీస్కి వచ్చి మన ఎంఆర్ఓ సార్ గారు కలిసి సార్ మరి ఇట్లా మాది పోయిందని చెప్తే సార్ అంటే ఆర్టీఐ యాక్ట్ కింద అప్లికేషన్ పెడితే మీకు మొత్తం దాన్ని ఎట్లా పోయింది ఏం కథ అనేది మొత్తం తెస్తా అని చెప్పిండు. ఈ అప్లికేషన్ పెడితే నాకు ఒక ఇరవై ఐదు రోజులలో ఈ ప్రూఫ్లు వచ్చినాయి. దీని మీద ఏముందంటే మా డాడీ పేరు ఎర్రం మల్లయ్య, సన్ ఆఫ్ ఎర్రం కుమరయ్య. అయితే మా పాలేతను మా చిలక పక్కన ఉంది, వాళ్ళకు ల్యాండ్ ఉంది కానీ దాని మీద రిజిస్ట్రేషన్ లేదు. అయితే వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకున్నారు. అయితే వాళ్ళు అమ్ముకున్న వాళ్ళకు రిజిస్ట్రేషన్ కావాలని చెప్పి మా డాడీ బ్రతుకుండగానే చనిపోయిందని చెప్పి ఫేక్ సర్టిఫికేట్లు ప్రూఫ్ చేసి ఎంఆర్ఓ మేడం గారు మరియు ధరణి ఆపరేటర్ సతీష్, మళ్ళీ ఎర్రం దూడయ్య, ఎర్రం కుమారి, ఎర్రం రాజు, వల్లందాసు వెంకటేశ్వర్లు, మహమ్మద్ అఫ్సర్ పాషా వీళ్ళ ఆరుగురు కలిసి దౌర్జన్యానికి పాల్పడి మా డాడీ గారి పేరు మీద భూమిని మొత్తం ఎర్రం దూడయ్యకి ఎక్కించారు. ఈ ఎర్రం దూడయ్య కూడా అతని పేరు ఉంచుకోకుండా అతని మించలి మహమ్మద్ అఫ్సర్ పాషాకి ఎక్కించిండు, ముత్తిరెడ్డి మానసకి ఎక్కించిండు. ఈ మానస మళ్ళా గుర్రాల రమాదేవికి ఎక్కించింది. ఇలా ఒక ఆరు నెలల ఒకరి చేతి మించి ఒకరి చేతి మీదకి పోయింది. దీని అంతటి కారణం మన ఇంతకుముందు ఉన్న అజ్మీరా కోమ్ ఎంఆర్ మేడం గారు, ధరణి ఆపరేటర్ సతీష్, ఈ ఎర్రం దూడయ్య, ఎర్రం కుమారి, ఎర్రం రాజు, వలందాస్ వెంకటేశ్వర్లు, మహమ్మద్ అఫ్సర్ పాషా వీళ్ళందరూ కొన్ని లక్షల చేతి వాటం తీసుకొని ఇవన్నీ చేశారు. దీనికి మా డాడీ చనిపోయినట్టుగా సృష్టించారు కానీ మన ధరణి ఆపరేటర్ కాడ మా బాబు చనిపోయిన డెత్ సర్టిఫికేట్ పెట్టలేదు, ఆధార్ కార్డులు స్కాన్ చేయలేదు, మా బుక్కులు బ్యాంకులు ఉన్నాయి, బుక్కులను స్కాన్ చేయలేదు. మళ్ళీ ఇంకోటి వీళ్ళు ఇక్కడ వీళ్ళు స్లాట్ బుక్ చేసినప్పుడు దీంట్లో మాకు బ్యాంక్ లోన్ ఉందని కూడా ఇలా ఉంది స్లాట్ బుక్ మీద కూడా. ఈ దీన్ని చూసి కూడా మరి వాళ్ళు నెగ్లెక్ట్ చేసి లంచాలు తీసుకొని పైసలు తీసుకొని ఈ విధంగా చేసిళ్ళు.
ఇదే విషయాన్ని నేను కలెక్టర్ మేడం దగ్గరికి తీసుకెళ్ళాను దృష్టికి. ఇది కలెక్టర్ మేడం దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మేడం మనకి ఇట్లా ప్రాబ్లం, ఇట్లా ఇబ్బంది ఉంది మేడం, ఇట్లా నా భూమికి ఇట్లా మా తెలియకుండా ఎంఆర్ఓ మేడం గారు ఇట్లా పలానా వ్యక్తులు చేసిలని మేడం గారికి కూడా ఈ ఈ నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ చూపెట్టి మేడం దగ్గర రిసీవ్ తీసుకున్నా. ఇది మేడం దీని మీద స్పందించి ఒక వారం రోజుల వల్ల మీకు రిపోర్ట్ పంపిస్తాం, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పింది. ఇదే ఫైల్ను నేను ఎస్ఐ గారికి కూడా, మన పదిహేను మండలం ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ ఇచ్చాను. సార్ కూడా నాకు రిసీవ్డ్ ఇచ్చిండు. వాళ్ళ మీద ఎంక్వైరీ చేస్తాడు. వాళ్ళు ఆ సార్కు స్పందిస్తలేరు. వాళ్ళు సార్ ఒక వాళ్ళను నా ముంగటనే వాళ్ళని ఐదారు సార్లు పిలిపించడం జరిగింది. వాళ్ళు నా ముంగట ఫోన్ చేసి రప్పించడం జరిగింది. ఒక మనిషిని కూడా పంపించాడు సారు. అయినా కూడా వాళ్ళు ఎవరు దీని మీద ఉన్న వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతలేరు. ఏ వాళ్ళు నువ్వు ఏం చేస్తావు చేసుకోపో, నాకు సంబంధం లేదు, దిక్కున్న కాడ చెప్పుకోపో అన్న కాడికి వాళ్ళు ఎక్కించుకున్న అంటారు. దీని మీద ఎస్ఐ సార్ కూడా స్పందిస్తాడు, కానీ సార్ వాళ్ళు ఏం సహకరిస్తలేరు, వస్తలేరు. మళ్ళీ ఎంఆర్ఓ సార్ని కూడా కలిశాను. సార్ కలిసి కూడా ఒక లెటర్ ఇస్తే సార్ కూడా దీని మీద నేను ఎంక్వైరీ చేసి చెప్తా, దీని మీద వాళ్ళ అందరినీ బయట తీస్తా అని చెప్పారు. నాకు ఏం లేదు, మా భూమిని మాకు ఏ విధంగా అయితే ఆన్లైన్లో ఉందో ఆ విధంగా మాకు ఎంఆర్ఓ సార్ గారు, S I sir madam, S I sir గారు, అలాగే కలెక్టర్ మేడం గారు వీళ్ళందరి దీన్ని వీళ్ళ ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ చట్టరీత్యా చర్యలు చేపట్టుకొని మా మీద ఉండవలసిన రికార్డులో ఎలా ఉందో అలా మాకు చేయగలరని కోరుతున్నాము. ఇతను మా డాడీ మల్లయ్య, ఇతను బ్రతికున్నాడని కూడా సృష్టించారు, దానికి సర్టిఫికేట్, దానికి ఎవిడెన్స్, చనిపోయాడని కూడా సృష్టించిన దానికి ఎవిడెన్స్
ఓకే.
ఇది. దీని మీద వల్లందాసు వెంకటయ్య, మహమ్మద్ అఫ్సర్ పాషా వీళ్ళు సాక్షులు పెట్టిళ్ళు. మేము ఈ ఎర్ర మల్లయ్య నిజంగానే చనిపోయిండు అని చెప్పి దీనికి ఎర్రం దూడే అనేటని అప్లికేషన్ పెట్టిండు. అతనికి మా డాడీ పేరు మించాలి భూమి ఎక్కినట్టుగా, ఇది మన ధరణి నుంచి అతనికి భూమి వచ్చింది కొత్తగా వచ్చినట్టుగా ప్రూఫ్, దీని వంశపారం పరంగా ఎక్కించుకున్నట్టుగా మరి దీన్ని మార్పిడి చేసి మళ్ళీ ఈ విధంగా చేసిండు. ఇది నాకు ఆర్టీఏ కింద వచ్చిన మేము ఇది అని మాట్లాడు నువ్వు మాట్లాడుతుంది నా భూమి నాకు ఇస్తాను.
నేను బతికుండగానే నేను చనిపోయినట్టు ఆగు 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 ఒక్క నిమిషం.
నేను నేను బతికి ఉండంగానే నా భూమి.